Hello, welcome back to my channel. ఈరోజు మేమైతే మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఈరోజు స్పెషల్స్ అన్నీ మా అత్తనే చేశారు. ఏం స్పెషల్స్ ఏంటి అంటే ఒకటి కాదు, రెండు కాదు, 3 వెరైటీస్ ఈరోజు. అవేంటి అంటే నాటుకోడి పులుసు అండ్ కందనకాయ లివర్ ఫ్రై అండ్ ఇంకొకటి బగారా రైస్. నాటుకోడి ఎలా ఉందో అద్దరిపోయింది కదా. ఇప్పుడు దాన్ని పులుసు చేయాలన్నమాట. ఫస్ట్ అయితే దానికోసం ఒక మసాలా పౌడర్ని అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాం. అదేంటి అంటే కొంచెం ధనియాలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అండ్ కొద్దిగా షాజీరా వేసి అవి కొంచెం లైట్గా వేయించి వాటిని ఒక మిక్సీ జార్లో వేసి మసాలా పౌడర్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక బాండీ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకొని దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసి అవి బాగా వేయించాలి. అవి ఒక చిన్న చిట్కా, ఈ ఉల్లిపాయల్లో కొంచెం లైట్గా సాల్ట్ అనేది వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. అవి వేగాక వాటిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దానిలో కొంచెం మనకి కావలసినంత కారం వేసేసి సరిపడా ఉప్పు వేసేసి అవి బాగా వేయించుకోవాలి. తర్వాత అది కొంచెం వేగాక దానిలో నాటుకోడిని ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడిని అయితే ఆ బాండీలో వేసేసి చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసుకున్నాక తర్వాత దానిలో లైట్గా పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి ఇప్పుడు దాన్ని కొంచెం సేపు అయితే అలా మూత పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న చిట్కా, మసాలా పౌడర్ని గ్రైండ్ చేసేటప్పుడు ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మూత తీసి అలా కలిపేసుకొని దానిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని అయితే యాడ్ చేయాలి. తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకొని మరికొంతసేపు మూత పెట్టి అలా ఉంచాలి. మూత తీసి దానిలో సరిపడా వాటర్ అయితే వేసేసుకొని బాగా కలపాలి. కలిపాక ఆ వాటర్ అంతా పోయి ఆయిల్ అన్నీ పైకి తేలే వరకు దాన్ని బాగా మరిగించాలి. ఇప్పుడు స్టవ్ ఆపేయడమే. గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ కందనకాయ లివర్ ఫ్రై. ఇప్పుడు దానికోసం ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసి అవి బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గాక దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక దానికి అనేది ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత దానిలో మనం కడిగి పెట్టుకున్న కందనకాయ లివర్ వేసేయాలి. వేసేసి దాన్ని బాగా కలపాలి. బాగా కలిపేసి మూత పెట్టి కొంచెం సేపు అలా ఉడకనివ్వాలి. మూత తీసి చూస్తే దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని అండ్ దానికి సరిపడా ఒక 2 స్పూన్స్ కారం వేసేసి బాగా కలపాలి. అండ్ ఇప్పుడైతే బాగా డ్రై ఉంది అని అనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్ అనమాట. కాయ లివర్ ఫ్రై రెడీ. అండ్ ఫైనల్గా కొత్తిమీరని గార్నిష్ చేసుకోవడమే. బగారా రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకొని ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొన్ని మసాలా ఐటమ్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దానిలో కొంచెం గీ వేసి అండ్ లైట్గా ఆయిల్ వేసి ఆయిల్ కాగే వరకు ఉంచాలి. తర్వాత దానిలో కొన్ని మసాలా ఐటమ్స్ అయితే రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ఐటమ్స్ వేసేసి కొంచెం సేపు అలా వేగనివ్వాలి. అవి వేగాక అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసి అవి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. అవి మగ్గాక దానిలో లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పుదీనా వేసేసుకొని బాగా కలిపేసి దానిలోకి ఎంత అయితే రైస్ తీసుకుంటున్నామో, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఒక 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం అనుకోండి, 1.5 గ్లాస్ వాటర్ పోస్తాను నేనైతే. అలా ఎంతైతే రైస్ తీసుకుంటామో అంత క్వాంటిటీ వాటర్ అయితే పోసేసుకొని వాటిని బాగా మరగనివ్వాలి. కడిగి పెట్టుకున్న రైస్ని బాయిల్డ్ వాటర్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలి. తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫైనల్గా yummy yummy bagara rice ready. చూసారుగా, నాటుకోడి పులుసు అండ్ కందనకాయ liver fry and bagara rice. ఇప్పుడైతే మేము కుమ్మేస్తాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
మా డిషెస్ ఎలా ఉన్నాయో. ఫస్ట్ అయితే బగారా రైస్ అండ్ నెక్స్ట్ కందనకాయ లివర్ ఫ్రై అండ్ then పెరుగు చట్నీ అండ్ ఫైనల్గా నాటుకోడి పులుసు. ఇప్పుడు మా క్వీని చాలా బాగుందని రివ్యూ ఇచ్చేస్తుంది. మా హస్బెండ్ అయితే వావ్, జింగ్ జింగ్, అమేజింగ్ అని రివ్యూ ఇస్తున్నారు. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.